Hello, good morning. Welcome to ARS News Channel. Bigg Boss 9 Telugu Day 78 Highlights. Bigg Boss 9 సీజన్లో ఇప్పటి వరకు పడిన ఎపిసోడ్లో ఇంతకు మించిన హై టెన్షన్ ఎపిసోడ్ మాత్రం ఇప్పటి వరకు రాలేదు. ఇప్పటి వరకు మాటలకే పని చెప్పిన హౌస్ మేట్స్ ఈ రోజైతే చేతులు కూడా పని చెప్పారు. ముఖ్యంగా కళ్యాణ్, డీమోన్, రీతు మధ్య ఒక పెద్ద గొడవే జరిగింది. ఈ గొడవ అయితే సీజన్ మొత్తంలో బిగ్గెస్ట్ ఫైట్ అని చెప్పాలి. కళ్యాణ్ అయితే రీతుపై రెచ్చిపోయి మీద మీదకు వెళ్ళిపోయాడు. అమ్మాయి అన్న సంగతి కూడా మర్చిపోయి మీదకు దూసుకెళ్ళిపోయాడు. దీంతో పక్కనే ఉన్న కళ్యాణ్ ఆపడానికి డీమోన్ కూడా రావడంతో పరిస్థితి ఇంకా దారుణంగా మారింది. ఒకానొక టైంలో కొట్టుకోవడానికి కూడా రెడీ అయ్యారు. బిగ్ బాస్ 9లో గత వారం మొత్తం ఫ్యామిలీ వీక్తో చాలా సరదాగా, ఫన్గా, ప్రశాంతంగా సాగింది. ఎన్నో ఎమోషన్స్, కన్నీళ్లతో నిండిన హౌస్ ఈ వారం నామినేషన్లో ఫుల్గా హీట్ ఎక్కిపోయింది. బిగ్ బాస్ కూడా ఇలా చేయటానికే రెడీగా ఉంటాడు. ప్రతి వారం నామినేషన్స్లో తిట్టుకోవటం, అరుచుకోవడం కామను. అయితే ఈ వారం అంతకు మించి వేరే స్థాయికి వెళ్ళిపోయింది. అంటే ఒకానొక హౌస్ దశలో హౌస్ మేట్స్ కళ్యాణ్, డీమోన్ మధ్య కొట్టుకునే స్థాయి వరకు వెళ్ళిపోయారు. బిగ్ బాస్ కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టున్నాడు. ఎందుకంటే తమిళ, హిందీ బిగ్ బాస్లో ఫైటింగ్ చేస్తేనే బాగా ఎక్కువ రేటింగ్స్ వస్తున్నాయని ఇక్కడ కూడా అలానే చేయాలని ప్లాన్ చేస్తున్నట్టున్నారు. దీన్ని చక్కబెట్టడానికి చాలా ట్రై చేశారు హౌస్ మేట్స్. అయినా కానీ కళ్యాణ్ మాత్రం అస్సలు తగ్గలేదు. అసలు ఈ ఎపిసోడ్ చూసిన ఆడియన్స్ మాత్రం వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున ఏం యాక్షన్ తీసుకుంటాడు అనే ఉత్కంఠతో ఎదురు చూస్తారు. ఎందుకంటే ఈ గొడవ మొత్తంలో బిగ్ బాస్ ప్రాపర్టీ కూడా డ్యామేజ్ అయ్యింది. అమ్మాయి అని చూడకోకుండా రీతు పైకి కళ్యాణ్ ఫిజికల్గా కూడా అవ్వటానికి ట్రై చేశాడు. బిగ్ బాస్ తెలుగు చరిత్రలోనే నిజంగా ఇది చాలా హై టెన్షన్ ఎపిసోడ్ అనక తప్పదు. అసలు ఇంత జరగటానికి అసలు ఏం జరిగిందో రీజన్స్ చూద్దాం. బిగ్ బాస్ హౌస్లో ఈ వారం నామినేషన్స్ రెండు రకాలుగా జరిగింది. ముందుగా ప్రతి ఒక్కరిని సీక్రెట్ నామినేషన్ అని ఒక సైడ్ రూమ్లోకి పిలిచి దాని ప్రకారం మీకు ఎవరైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ పేరు రాసి బ్యాలెట్ బాక్స్లో వేయాలని చెప్పారు. దీంతో అందరు హౌస్ మేట్స్ వారి వారి అభిప్రాయాలను తెలియజేస్తూ ఒకరి ఒకరిగా నామినేట్ చేసుకుంటూ వచ్చారు. దీంట్లో భాగంగా ఈ నామినేషన్ అసలు గొడవ ఎక్కడ మొదలైందంటే డీమన్ పవన్ని కళ్యాణ్ నామినేట్ చేశాడు. లాస్ట్ వీక్ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో నువ్వు వేరే వాళ్ళ కోసం ఈజీగా గివ్ అప్ ఇచ్చావు అని చెప్పాడు. నువ్వు కెప్టెన్ అయ్యే ఛాన్స్ ఉన్నా వదిలేసావు అనే పాయింట్ మీద నామినేట్ చేశాడు.
దీనికి డీమోన్ డిఫెండ్ చేసుకుంటూ నిన్ను కోపంగా చూస్తుంటే నవ్వొస్తుంది అంటూ కళ్యాణ్కి కొంచెం రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. ఇక డీమోన్కి ఛాన్స్ రాగానే ఇమాన్యుయల్ని నామినేట్ చేశాడు. లాస్ట్ వీక్ కెప్టెన్సీ టాస్క్లో మనం మాట్లాడుకున్నాము, నేను నీకు సపోర్ట్ చేస్తానని చెప్పాను, అలాగే నువ్వు కూడా నాకు సపోర్ట్ చేస్తానని చెప్పావు, కానీ నువ్వు నాకు చేయలేదు అంటూ డీమోన్ పాయింట్స్ చెప్పాడు. దీనికి నేను ఏం చెప్పాను, లాస్ట్ వరకు వదలొద్దు డీమోన్, అలాగే నిలబడి ఉండు, నీకు 7 వారాల తర్వాత కంటెండర్ అయ్యే ఛాన్స్ వచ్చింది, ఈ ఛాన్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దని చెప్పానని చెప్పాడు. మరి నాకు సపోర్ట్ ఇస్తానని నువ్వెందుకు చేయలేదు అని డీమోన్ అడిగితే, రే టీం కోసం నేను ఆడాను, అందుకనే చేయలేకపోయానని ఇమ్ము చెప్పాడు. అన్నా కెప్టెన్సీ టీం కోసం కాదన్నా, కంటెండర్ కోసం మాత్రమే కదా అని తన పాయింట్స్ని రేస్ చేసే ప్రయత్నం చేశాడు. డీమోన్ మాటలకి అవాక్కైన ఇమ్ము, కళ్యాణ్ నువ్వు దేనికోసం ఆడావు, టీం కోసం ఆడావా ఇమ్ము కోసం ఆడావా అని అడగ్గా ఇంతలో రే ఏం మాట్లాడుతున్నావురా, నీకు అర్థమవుతుందా, ఈ విషయం నాకు ముందే తెలుసుంటే నాకు ఏ అవసరం రా, నేను టీం కోసమే రక్తాలు చిందించి మరీ ఇరక్కొట్టుకొని మరీ ఆడాను, నువ్వు టీం గురించి ఆడేటప్పుడు ఆ పాజిటివ్ టీంతోనే నువ్వు ఉండాలి కాబట్టి నేను అక్కడే డీమోన్ పైనే కళ్యాణ్ చేశాడని ఫైర్ అయ్యాడు. కళ్యాణ్ నా టీం కోసం నేను ఆడాను, గట్టిగా ఫైట్ చేశాను, అలాగే నేను కూడా నా రెడ్ టీం కోసం ఆడమని ఇమ్ము చెప్పాడు. ఏమో అన్నా నువ్వైతే నాకు మాట ఇచ్చావు కానీ నిలబడలేదు అంటూ డీమోన్ తన నామినేషన్ పాయింట్స్ని చెప్పాడు. అయితే డీమోన్ చేసిన పని నచ్చక కళ్యాణ్ మధ్యలోనే వాదించాడు. కాదు, నువ్వు ఆపోజిట్ టీంలో ఉన్న ఇమ్ము అన్నతో డీలింగ్ పెట్టుకున్నప్పుడు ఇంకెందుకురా చెప్పావు, బ్లూ టీం కోసం లాస్ట్ వరకు ఆడతానని కళ్యాణ్ క్వశ్చన్ చేశాడు. నేనేం అనలేదు అలాగని. దాంతో చిన్న చిన్న గొడవ కాస్త పెద్ద గొడవగా మారింది. మరి రెడ్ టీంతో డీల్ పెట్టుకున్నాడు అన్నావు కదా, మరి కళ్యాణ్ అడిగితే వాడి పర్సనల్ అంటూ రీతు అడ్డగోలుగా వాదించింది. దీంతోనే రీతు ఎంటర్ అయిన టైం నుంచే ఇంకా గొడవ పెద్దదిగా మారటానికి ట్రై చేసింది. నువ్వు ఆల్రెడీ అక్కడ ప్రామిస్ చేసావు నాకు, ఇక్కడ రెడ్ టీంలో ఉన్న ఇమ్ము అన్నకి సపోర్ట్ చేస్తానని ఎలా చెప్పావు అంటూ డీమోన్ మీద కళ్యాణ్ సీరియస్ అయ్యాడు. రే నేను టీం వైజ్గా ఆడతామని చెప్పలేదు కదా అంటూ డీమోన్ మాట్లాడాడు. ఇంతలో డీమోన్ అసలు నువ్వు ఆ గేమ్ గురించి నువ్వు స్టాండ్ తీసుకోలేదు, వేరే వాళ్ళ గురించి నువ్వు గివప్ ఇచ్చావు అంటూ ఇమ్ము మాట్లాడాడు. దీంతో ఊరికే స్టాండ్ తీసుకోలేదని మాట్లాడుతున్నావు, మరి తనుజ స్టాండ్ తీసుకున్న అంతమంది ఓటేస్తే కంటెండర్షిప్ నుంచి పోయిందా లేదా ఇక్కడ కళ్యాణ్ అంత మాట్లాడాడు. ఓటింగ్ వల్ల మాస్టర్స్ నోట్లో నుంచి స్టాండ్ తీసుకోలేదని ఒక మనిషి మీద ఊరికే నిందలు వేయటం కరెక్ట్ కాదు అంటూ రీతు మధ్యలో దూరింది. దీంతో కళ్యాణ్కి ఇంకా కోపం ఎక్కువై మరీ రెచ్చిపోయాడు. కావాలని ఎవడు వేయలేదు, నువ్వు అరిచినంత మాత్రాన ఏం కాదు, నువ్వు ఆ రోజు నా మీద వేసావు నింద, ఇమ్ము అన్నతో డీల్ మాట్లాడుకుంది నా మీద వేసావు అంటూ రీతుపై కళ్యాణ్ కూడా ఫైర్ అయ్యాడు. ఆ మాటకి రీతు కూడా ఫైర్ అయింది. నువ్వు నీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు, ఏది పడితే అది వాగకు అంటూ రీతు అనేసరికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు, శనివారం వచ్చినప్పుడు సార్ ముందు వీడియో ప్లే చేయించు, నేను టీం కోసం ఆడానని చెప్పడానికి డీమన్ ఓకే చెప్పలేదని చూపించు, నేను షో నుంచే వెళ్ళిపోతానంటూ కళ్యాణ్ సవాల్ విసిరాడు. మరి నువ్వు ఫస్ట్ తీసేయడానికి డీమన్ పేరు ఎందుకు చెప్పావని రీతు క్వశ్చన్ చేసింది. అయితే డీమన్ పేరు చెప్పానని నువ్వు నా పేరు చెప్పావా అంటూ కళ్యాణ్ అడిగాడు. దీంతో గొడవ పెరిగి బాగా సీరియస్గా మాట్లాడుకుంటూ మీద మీదకి వచ్చాడు కళ్యాణ్. దాంతో హౌస్ మేట్స్ మొత్తం ఈ గొడవని కాసేపు సర్దటానికి చూసి, కానీ ఎవరు తగ్గకుండా ఎవరికి వారు తమ పవర్ని చూపించుకోవడానికి మాట్లాడుతూ కేకలు వేస్తూ మీద మీదకు వెళ్తూ కొంచెం ఫిజికల్గా అవ్వటానికి ప్రయత్నించారు. అప్పటికే కోపంలో ఏం మాట్లాడుతున్నాడో కూడా కళ్యాణ్కి తెలియటం లేదు. వెంటనే ఎవరి నామినేషన్ ఎవడు లెగుస్తున్నాడు అంటూ పక్కనే ఉన్న కుర్చీని తన్నేశాడు Kalyan. Kalyan don't do that అంటూ రీతు చెప్తుంటే నేను చేస్తాను, పెట్టుకోండి డీల్ మళ్ళీ చెప్తుంది అని కళ్యాణ్ అరిచాడు. రే ఏది పడితే అది మాట్లాడకు, డీల్ ఎవడు పెట్టుకోలేదు అని డీమన్ అన్నాడు. ఇక్కడ ఓపెన్ గా చెప్పావు, ఇమ్ము అన్న ముందు ఇమ్ము అన్న చేస్తాను అని మాట్లాడినందుకే నేను ఇచ్చి ఆ డీల్ని పెట్టాను, నాకు అది నచ్చలేదు, నేను మాట్లాడుతున్నాను. నువ్వు మధ్యలో వచ్చి ప్రతిసారి ఒక మనిషి మీద ఇలాగ నిందలు వేయటం కరెక్ట్ కాదు, అయినా నామినేషన్లో నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, అసలు నీకు సంబంధం లేని విషయము అంటూ రీతు మీద మళ్ళీ కళ్యాణ్ ఫైర్ అయ్యాడు. రీతు ఏదో మాట్లాడుతుంటే ఎక్కువ తక్కువ మాట్లాడుకొని చెప్తూ ఇద్దరూ కూడా ఇంకా ఇంకా ఎక్కువగా అరుస్తూ బాగా గొడవను పెద్ద చేయడానికి ప్రయత్నిస్తుంటే హౌస్ మేట్స్ మాత్రం వాళ్ళిద్దరిని విడదీయడానికి చూశారు. ఏంటి మీదకి వస్తున్నావు అంటూ మరోసారి కుర్చీ తన్నాడు కళ్యాణ్. ఇలా ముగ్గురి మధ్య గొడవ అయితే చాలా సీరియస్గా జరిగింది. ఇది నిజంగా హౌస్ మేట్స్ కూడా చూసి ఏం చేయాలో అర్థం కాక ఇద్దరిపై బిగ్ బాస్ మరొక అనౌన్స్మెంట్ చేశారు. ఈ వారం నామినేషన్స్ సంగతి పక్కన పెడితే హౌస్ మొత్తం నానా రచ్చ జరిగింది. ఒకవైపు డీమన్ పవన్ మరియు రీతు కళ్యాణ్ ఫిజికల్ వార్ జరిగితే మరోవైపు ఎపిసోడ్లో సంజన మరియు రీతు ఫైట్ కూడా కొంత అదే రేంజ్లో ఉంది. ముఖ్యంగా డీమోన్తో నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు రాసుకొని పూసుకొని తిరుగుతున్నావు అని సంజన సెన్సేషనల్ స్టేట్మెంట్స్ పాస్ చేసింది. దీంతో అందరూ హౌస్ మేట్స్ అందరూ కూడా ఈ విషయంలో సంజనని నువ్వు తప్పు మాట్లాడావు, వెనక్కి తీసుకో అని చెప్పి చాలా వారించారు. రీతు డీమోన్ రిలేషన్ గురించి హౌస్లో వాళ్ళు ఎఫ్ఐఆర్ గురించి సంజన నామినేషన్స్కి ముందే తనుజ డిస్కస్ చేసింది. వీళ్ళిద్దరిది అసలు రిలేషన్ ఏంటి, ఫ్రెండ్స్ అయితే కాదు, ఎందుకంటే నీ ఫ్రెండ్ ఇలా బిహేవ్ చేయరు, అట్లా అయితే నాకు 100 మంది ఫ్రెండ్స్ ఉన్నారు, నేను ఎప్పుడు ఇలా ఉండను అని తనుజతో సంజన చెప్పింది. వాళ్ళిద్దరూ లవ్ అయితే లేరు, అది మాత్రం పక్కా అని తనుజ క్లారిటీ కూడా ఇచ్చింది. మరి ప్రేమలో ఉన్నట్లు అంతలా ఎలా గొడవ పడుతున్నారు అని సంజన అడిగితే అది వాళ్ళకే తెలియాలి అని తనుజ సైడ్ అయిపోయింది. అంటే ఇది లవ్ కాదు, ఫ్రెండ్షిప్ కాదు, మరేంటిది అంటూ సంజన మళ్ళీ అడిగింది. వాళ్ళిద్దరికీ క్లారిటీ ఉన్నప్పుడు మనకెందుకు అని తనుజ సింపుల్గా ఆన్సర్ ఇచ్చింది. తనుజ నాకు జెన్యున్గా కాంపిటీటర్ అనిపించింది, అందుకే నామినేట్ చేశాను. నేను నీకు కనిపించటం లేదు, అందుకనే ఫైర్ స్టార్మ్ 6వ వారంలో వచ్చినప్పటికీ 13వ వారం నుంచి ఇన్ని వారాలు నేను ఆడుతున్నా కళ్ళు మూసుకొని నిద్రపోతున్నానా అని సంజన రీతు మీద ఫైర్ అయింది. నేను నీలాగా అరవట్లేదు అన్నంత మాత్రాన నేను గేమ్ ఆడట్లేదని కాదు అంటూ సంజన డిఫెండ్ చేసుకుంది. అరుపుల గురించి, పక్కనోళ్లతో గొడవ గురించి మీరు నాతో మాట్లాడుతున్నారా అంటూ రీతు ప్రశ్నించింది. అవును, నేను నీ అంత పెద్ద పెద్ద బూతులు మాట్లాడను ఇంట్లో అంటూ సంజన కామెంట్ చేసింది. నేనేం బూతులు మాట్లాడానో చెప్పండి అంటూ రీతు అడగ్గా, వచ్చారయ్యా పతివ్రత శిరోమణి అని ఎవరు చెప్పారు అంటూ సంజన పాత విషయాలు తీసి ఇంకా గొడవ పెద్దది చేయటానికి ప్రయత్నించింది. అలాగే మరి గాజులు వేసుకోండి అని ఎవరు చెప్పారు అంటూ సంజన చేసిన కామెంట్స్ రీతు ఇంకా ఫైర్ అయింది. గాజులు అనేది బూతేం కాదు, నీ అంత పెద్ద బూతు మాత్రం నేనేం మాట్లాడలేదు అంటూ నీలాంటి స్ట్రాటజీలు కూడా ఈ హౌస్లో ఎవరికీ లేవు అంటూ డీమోన్ రీతు కూర్చుంటే నువ్వు రాత్రి ఒకే దగ్గర కూర్చొని ఒళ్ళు కళ్ళు మూసుకోవాల్సి వస్తుంది నేను అంటూ సంజన కామెంట్స్ చేసింది. ఈ మాటలకి రీతు మైండ్ బ్లాక్ అయిపోయి కళ్ళు మూసుకునేంత మేము ఏం చేశాం అంటూ బిగ్ బాస్ను రీతు ఎమోషనల్ అయ్యింది. ఇంతలో ఆ మాట కరెక్ట్ కాదు, వెనక్కి తీసుకోండి, ఆ మాట కరెక్ట్ కాదు, తను ఆడపిల్లే, ఆ మాట అనకూడదు అంటూ సంజనకి ఇమాన్యుయల్ సలహా ఇచ్చాడు. కానీ నేను తీసుకోను, తాను అలా అంటుంటే కూర్చొని నేను చూడటానికి కంఫర్ట్గా లేను అంటూ దివ్య దగ్గరికి వెళ్ళి డీమోన్తో రీతు ఎలా ఉంటుందో పట్టుకొని చూపించి సంజన చెప్పింది.
సంజన మాటలకి అవాక్కైన హౌస్ మేట్స్ ఆమెను పక్కకు తీసుకెళ్లి ఒక్క నిమిషం ఆగండి, వేరే విధానంలో చెప్పండి అంటూ తనుజ దివ్యకు చెప్పిన సంగతి కూడా సంజనకు అర్థం కాలేదు. తనకి ఇన్ని వారాలు నేను కనిపించటం లేదంటే ఇక్కడ కనిపించానా అంటూ మళ్ళీ రీతు మీద ఫైర్ అయింది సంజన. నన్ను మీరు బ్యాడ్గా పోర్ట్రే చేస్తున్నారు, నేను ఎప్పుడూ కూడా లిమిట్స్ క్రాస్ చేయలేదు, బిగ్ బాస్ని అడగండి అంటూ రీతు అరిచింది. ఇట్లా అంటుకొని కూర్చుంటే నేను చూడలేను అంటూ మళ్ళీ అదే పాయింట్ రేజ్ చేసింది సంజన. ఎస్, తను నా ఫ్రెండ్, అలాగే ఉంటాను, మీకేంటి ప్రాబ్లం అంటూ రీతు అరిచింది. అలా చూసేందుకు నాకు కంఫర్ట్గా లేదు అంటూ సంజన ఫైర్ అయింది. ఇంతలో మీరు కరెక్ట్గా మాట్లాడట్లేదు, నేను చెప్తున్నాను మీరు కరెక్ట్గా మాట్లాడలేదు, అయితే మీరు ఏదైనా అనుకోండి, మీరు మాట్లాడింది మాత్రం నాకు నచ్చలేదు అంటూ సంజనపై ఇమాన్యుయల్ ఫైర్ అయ్యాడు. దీంతో గొడవ కాస్త ఇంకా పెద్దదైపోయి ఫైనల్గా బిగ్ బాస్ ఈ వారం నామినేషన్స్ ఇంకా ఆసక్తికరంగా జరిగాయి. ఫైనల్గా తనూజాకి దివ్య మధ్య మరో నామినేషన్ చేసింది. అయితే వీళ్ళిద్దరూ మాత్రం ఆ గొడవకు భిన్నంగా కలిసిపోయారు. ఇక్కడితో మన గొడవకు ఫుల్ స్టాప్ పెట్టేద్దాం, నేను నిన్ను కొన్ని మాటలు అన్నాను, నువ్వు కూడా నన్ను కొన్ని మాటలు అన్నావు, నాకు నువ్వు అన్న మాట నచ్చలేదు, అందుకే అంత సీరియస్ అయ్యాను అంటూ దివ్య తనూజతో చెప్పింది. తర్వాత తనూజ కూడా దివ్యను నామినేట్ చేస్తూ దాదాపు ఇదే చెప్పింది. మన మధ్య ఎందుకు గొడవ జరిగిందో నాకు తెలియడం లేదు, కానీ నాకు పర్సనల్గా నువ్వంటే ఇష్టము, మన ఇద్దరం గొడవ పడి వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దు, ఇక్కడితో ఈ గొడవను వదిలేసేద్దాం అంటూ తనూజ కూడా చెప్పింది. దీంతో తనూజ మరియు దివ్య మధ్య గొడవ ముగిసిపోయి హగ్ చేసుకొని ఒకటైపోయారు. ఈ వారం నామినేషన్ పూర్తయ్యేసరికి రీతు కెప్టెన్గా ఉన్నందున తనొక్కతి మినహా మిగతా 8 మంది సభ్యులు నామినేషన్స్లో ఉన్నారు. Thank you for watching.